नमः शिवाय ॐ नमो नारायणाय ॐ कर्मनिवारणाय नमः नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ सूर्य अरिस्तेतु सम्प्राप्ते सूर्यपूजां च कारयेत् सूर्यध्यानं प्रवक्ष्यामि आत्मदोषपीडोप उपशान्तये ఓం భాస్కరా యనమహ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణులకు స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకులకు అందరిపైనను కూడా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సు ఉండాలని కోరుకుందాం పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ఏడాది తర్వాత కొత్త సంవత్సర తెలుగు ఉగాది పండగ తర్వాత రవి భగవానుడు సంచరిస్తున్నాడు కనుక అందరికీ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని ఆత్మకారకుడు ఆరోగ్యకారకుడు సూర్యభగవాను ఆశీస్సులు అందరికీ మనశ్శాంతిని ఆయుర్ ఆరోగ్యం ప్రసాదించాలని వేడుకుందాం తులారాశివారికి ఏడాది తర్వాత సప్తమ స్థానంలో మేషరాశిలో రవి సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నం చేసేవారికి కలిసి రావడం ప్రేమికుల మధ్య సయుద్ధ్యం ఉండడం విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక నెరవేరడం నూతనమైనటువంటి చదువులు ఉద్యోగ వ్యాపార ఆకర్షణ కార్యక్రమాల్లో ధర్మబద్ధంగా ఉన్నంతవరకు విజయం మీ సొంతమవుతుంది లేకపోతే అనవసరమైన విషయాలకు మీరే కేంద్ర బిందువు అవ్వడం ఇబ్బందులు పడడం ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వడం ఇంటర్వ్యూలో అనుకూలంగా లేకపోవడం వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక అప్రమత్తతమైన జీవితం తులారాశి వారికి చాలా అవసరం అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి ఇలాంటి కాల సమయంలో ఒక తెలుపు రంగు క్లాతులో గోధుమలను మూటకట్టి ఎర్రటి దీపాన్ని వెలిగించి దిష్టి తీసి బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి లేకపోతే ఆవులకు ఆహారంగా పెట్టండి మనశ్శాంతి మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఇంకనూ మనం పొందగలగాలి అన్నట్లయితే ప్రాతకాలంలో సూర్యభగవానుడు ఉదయాన్నే భూమండల మీద సూర్యకిరణాలు ప్రసారించడం చేయడం జరుగుతుంటుంది అలాగే ప్రతి ఆదివారం పూట ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు రవిహోర జరుగుతూ ఉంటుంది ఇలాంటి కాల సమయంలో సూర్య నమస్కారాలు ఆసనాలు గోధుమలతో కూడుకున్న ఆహారాన్ని గోవుకు ఏర్పాటు చేయడం ప్రవహించే నీటిలో ఏర్పాటు చేయడం వల్ల భగవానుడి యొక్క ఆశీస్సులు ఉంటాయి నేను ఆత్మకారకుడు అవ్వడం వలన గతించినటువంటి తాత ముత్తాతలు వంశపారంపర్యంగా ఉండబడినటువంటి దోషాలు కూడా సూర్యారాధనలో తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంటుంది ఈ యొక్క పాత్ర శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి శక్తి మనకు కలుగుతుంది ఎలా ఉపయోగించాలో ఒకసారి తెలుసుకుందాం ఇలాగా ఈ శబ్ద తరంగాల ద్వారా మనము శబ్దాన్ని సృష్టించడం వలన దేహంలో ఉండబడినటువంటి షచ్చక్రాలు వికసింపచేయడం మనశ్శాంతి ఆరోగ్యం కలుగుతుందని చెప్పి గమనించాలి నరదృష్టి శత్రు ప్రభావాలు కూడా తొలగిపోతాయి ఈ యొక్క పాత్రతో పాటి కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము ఒక కాళభైరవ హోమ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా మీకు వాట్సాప్ ద్వారా చూపించి ప్రసాదంగా అందజేయడం జరుగుతూ ఉంటుంది ఆసక్తి గలవారు ఈ కింద నెమ్మను సంప్రదించి స్వర్ణాకర్షణ అక్షయ పాత్రను సొంతం చేసుకోగలరు మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీ జాతకం చెప్పించిన తర్వాత మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో మీ యొక్క గౌత్రనామాలతో అర్చన అభిషేకం కూడా చేయించడం జరుగుతుంది ఇది మీకు వాట్సప్ ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారం చూపించడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది మీరు విజయం సాధించేంతవరకు స్వామి యొక్క ఆశీస్సులతో ధర్మ సందేహాలను మీకు అందజేయడం కూడా జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా అవ్వడం లేదా ఎందుకు ఇలా ఇబ్బందులు జరుగుతున్నాయి జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలున్నాయి కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది వచ్చినటువంటి సంబంధం వీరి యొక్క కలయిక ద్వారా ఎలాంటి సంతాన యోగము ఎలాంటి విదేశీ ఎలాంటి ధనయోగం ఎలాంటి బుధాదిత్య రాజయోగం ఎలాంటి గజకేసరి యోగం ఉందో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక వివాహమైన దంపతులు తరచుగా గొడవ పోవడం కానీ ఒకరి అభిప్రాయాలు ఓరికి నచ్చకపోవడం కానీ అలా విడిపోదామని ఏర్పాటు చేసుకోవడం కానీ పెద్దల పంచాయతీ అని పోలీస్ స్టేషన్లని కోర్టు గొడవలతో సతమతం అవుతున్నారా ఈ కింద నిమ్మలు సంప్రదించినట్లయితే కాళభైరస్వామి కాశీస్ చేత మీరు నీలలాగా పార్వతీ పరమేశ్వరుల లాగా కలిసి ఉండేటువంటి జీవనాన్ని ఏర్పాటు చేయడానికి సలహాలు సూచనలు జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెమరు సంప్రదించి ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ కాళభైరస్వామికి కాశీస్ ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోకా సమస్తనోవే సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ముందస్తుగా నోటిఫికేషన్గా వస్తూ అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్లయితే ఘంటసిమ్మలు ప్రెస్ చేసి బట్టని బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి సూర్య భగవాను యొక్క ఆశీస్సులు కలిగి కర్మ దోష నివారణ కలిగి నరదృష్టితో బాధపడుతున్న వారందరూ జయం విజయం సాధించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వచనం